అందరికీ నమస్కారం మా సంజీవిని ప్రకృతి ఆశ్రమం వీడియోల్ని వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రణామాలు మీ ఫీడ్బ్యాక్ చాలా బాగుంది ఓకే అందరూ మేము చెప్పి చాలామంది ఫాలో అయ్యి దాని రిజల్ట్స్ మాతో షేర్ చేసుకుంటున్నారు అది చాలా హ్యాపీ అది వాళ్ళు చూసి దాన్ని ఏదో షేర్ చేసి వదిలేకుండా వాళ్ళ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది మేము మేము చేసినందుకు సఫల అయ్యామని మేము అనుకుంటున్నాం ఈరోజు మీకు నేను చెప్పేది ఒక మిరాకిల్ ఆయిల్ గురించి చెప్తాను మన ఇంట్లో ఇంట్లో దొరకదు అది కొంచెం మెడికల్ షాపుల్లో అక్కడ తిరిగితే దొరుకుతుందండి వినే ఉంటారు అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు వాడు ఉంటారు దీన్ని సో మన మనకు వచ్చేటువంటి నొప్పులు జాయింట్ పెయిన్స్ కానీ మస్కులర్ పెయిన్స్ కానీ ఎటువంటి పెయిన్స్కైనా సరే అద్భుతంగా పనిచేసేటువంటి ఆయిల్ యూకలిప్టస్ ఆయిల్ యూకలిప్టస్ ఆయిల్ ఎర్రమ్ ఆయిల్ కింద ఉంటుంది మామూలుగా కూడా కొంచెం డైల్యూట్ చేసి నార్మల్ ఆయిల్ కూడా ఇస్తారు కానీ యూకలిప్టస్ చెట్టు నుంచి ఆయిల్ని తీస్తారు అది దొరుకుతుందండి అది కొంచెం కష్టపడాలంటే అది దొరికిపోతుంది యూకలిప్టస్ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అద్భుతంగా పనిచేస్తుంది దానికి అంటే ఈ పెయిన్స్ మన జాయింట్ పెయిన్స్ కానీ మస్కులర్ పెయిన్స్ కానీ ఇటువంటి ఏదైనా ఉన్నప్పుడు ఆ యూకలిప్టస్ ఆయిల్ తీసుకొని కొంచెం ఒక టూ డ్రాప్స్ సరిపోతుంది తీసుకొని దాన్ని కొంచెం కొబ్బరి నూనెలో కానీ లేకపోతే ఆలివ్ ఆయిల్లో కానీ దేంట్లో అయినా సరిపో టూ త్రీ డ్రాప్స్ పర్లేదు అంటే ఆ కాన్సన్ట్రేషన్ బట్టి ఉంటుందండి కాన్సన్ట్రేటెడ్ అరమ్ ఆయిల్ అని చెప్పి దొరుకుతుంది అంటే దాన్ని ఎటువంటి డైల్యూట్ చేయకుండా దొరికేదైతే జస్ట్ రెండు డ్రాపులు ఆల్మోస్ట్ ఆల్ మనం హాఫ్ కప్పు ఆయిల్లో మిక్స్ చేసినా కానీ దాని పవర్ తగ్గదు అలా కాకుండా కొంచెం కాస్ట్లీ ఉంటుంది అది అంటే డ్రాప్స్ లెక్క అనుకోండి ఒక విధంగా అలా కాకుండా డైల్యూట్ చేసేవి మనకు దొరుకుతాయి బాటిల్ వచ్చి ఒక యాభై రూపాయలు వంద రూపాయలు దొరుకుతాయండి అటువంటిది కానీ తెచ్చుకుంటే డైరెక్ట్గా దాన్ని అప్లై చేసేయచ్చు అంటే ఎక్కడైతే మనకు నొప్పి ఉందో అక్కడ లైట్గా దాన్ని అప్లై చేసి లైట్గా మర్దం చేయాలి అదేం చేస్తుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ బాగా పెంచుతుంది బ్లడ్ సర్క్యులేషన్ మజిల్ రిలాక్స్ అయ్యి నర్వస్ ఇరిటేట్ అయ్యేటప్పుడు కూడా దాన్ని అప్లై చేస్తే రిలాక్స్ అయిపోతుంది ప్లస్ అలాగే నిద్ర పట్టలేదు అనుకోండి దాని వాసన చూస్తే చాలా మంచి నిద్ర వస్తుంది మీరు పడుకునేటువంటి ఆ పిల్ల మీద ఒక రెండు డ్రాప్లు లీకలెప్టిసైలిస్ పడుకోండి మంచి గమ్మత్తైన నిద్ర వస్తుంది మీకు ప్లస్ అలాగే మీకు ఏదైనా ఈ కాఫ్ కోల్డ్ లాంటిది ఉన్నప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక డ్రాప్ ఇది వేసి వాసన పట్టించండి మొత్తం క్లియర్ అయిపోతుంది బ్లాకేజ్ మొత్తం క్లియర్ అయిపోతుంది మంచిగా నిద్ర కూడా పడుతుంది అన్నిటికీ మెయిన్ ముఖ్యంగా పెయిన్స్కి చాలా బాగా పనిచేస్తుంది ఇది దీన్ని ఒక క్లాత్ తీసుకొని క్లాత్ని ఆ యూకులెప్ట సైల్లో మంచి కొంచెం బిడ్డ లేదా ఒక టూ త్రీ డ్రాప్స్ చేస్తే అదే స్ప్రెడ్ అయిపోతుంది మీకు బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ మోకాళ్ళ నొప్పి కానీ ఉందనుకోండి ఈ క్లాత్ని చుట్టేయండి మోకాళ్ళకైతే చుట్టేయచ్చు చుట్టేసి దాన్ని మళ్ళీ కవర్ చేసేయాలి ఏదో ఒక పొడి క్లాత్తో కవర్ చేయండి పొడి క్లాత్ చేసి మళ్ళీ క్లాత్ అయితే అది మళ్ళీ పీల్చుకుంటుందని అనిపిస్తే దాని మీద ఒక పాలిథీన్ కవర్ చుట్టేసేయండి సో అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది నొప్పి తగ్గిపోతుంది అలాగే బ్యాక్ ఉందనుకోండి బ్యాక్ కూడా అలాగ క్లాత్ పెట్టేసి దాని మీద ఏదైనా ఒక స్టిక్కర్ లాంటి కానీ ఏదైనా ఇటువంటి పేపర్ పెట్టి అంటిచ్చేసేయండి మెడ దగ్గర కూడా అంతే ఆ క్లాత్ అలా పెట్టేసినా సరిపోద్దండి కాకపోతే ఓపెన్గా పెడితే ఏమవుతుందంటే గాలికి అది అవాపరేట్ అయిపోతుంది ఆవిరైపోతుంది ఆవర్ అయిపోవడం వల్ల మీకు దానివల్ల ప్రయోజనం అనేది హండ్రెడ్ పర్సెంట్ రాదు అందుకోసం అని చెప్పి దాన్ని కవర్ చేయాలి అని చెప్పాను ఈవెన్ హెడేక్ అనిపించినా కానీ కణతలకు పూసుకోవచ్చు లేదా ఇక్కడ ముందు నుదురుకు పూసుకోవచ్చు దాన్ని ప్లస్ వాసన పిల్చవచ్చు చాలా అద్భుతమైనటువంటి ఆయిల్ అండి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ యూక్లిప్టస్ ఆయిల్ బాటిల్ చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఉండాలి మిమి దొరికేదాన్ని బట్టి దాన్ని తీసిపెట్టుకోవడం చాలా అద్భుతమైన ఆయిలు ఇది అన్నిటికీ పనిచేస్తుంది కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా వాడవచ్చు ఏ జబ్బుతో సఫర్ అయిన వాళ్ళైనా సరే దీన్ని వాడుకోవచ్చు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు దీన్ని రోజులు ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు గంటకోసారి కూడా వాడుకోవచ్చు ఇలాగని వాడుకోగలిగితే ఈ పెయిన్స్కి ఎక్కడెక్కడికో కంగారు పడిపోయి డాక్టర్లను కలిసి మీ డబ్బు గుల్ల చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి వాడతారు కదా మీరు ఖచ్చితంగా వాడి చూడండి చూసి మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి తెలిసిన వాళ్ళకి పది మందికి చెప్పండి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే ఇటువంటి ఇంకా చాలా షేర్ చేసుకోవచ్చు మనం ప్రకృతి ఆహారం కూడా మేము ప్రొవైడ్ చేస్తాం మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందామా నమస్తే